నాకు తెలిసినంత వరకు మీరు కూడా ఇక్కడ చాలా మందికి లైఫ్ ఇచ్చారు.
బా నేను నేను చేయూత నుంచి పైకి తీసుకొచ్చి అంత పెద్ద పెద్ద మాటలొద్దు. బట్ డెఫినెట్గా నాకు తెలిసిన ప్రతి అంటే చూస్తున్న వాళ్ళు కూడా అనుకుంటారు అనమాట, ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ని యూట్యూబ్ ఛానల్ పెట్టండి, స్టార్ట్ చేయండి అని చెప్పి నేను బతిమాలు కూడా కొంతమంది చేత పెట్టించాను అనమాట. చాలా బాగుంటుంది యూట్యూబ్, సేమ్ టైం మీ పర్సనల్ లైఫ్ని ఇంకొంచెం దగ్గర చేస్తుంది ఆడియన్స్కి. ఇప్పుడు యాక్టింగ్ అనేది ఏంటంటే మనం వేరే ఒక క్యారెక్టర్లోకి వెళ్తాం, ఏదో క్యారెక్టర్లో యాక్ట్ చేస్తాం. బట్ యూట్యూబ్ అనేది అంటే మన రియల్ మన రియల్ మీన్ చూపిస్తుంది అనమాట, మనం ఏంటి అనేది చూపిస్తుంది.
అది జనరల్‌గా ఇండస్ట్రీలో పనికొస్తుందా ఆ గుణం?
అది ఆ గుణానికి మన ఇండస్ట్రీకి సంబంధం లేదు అసలు.
అలా కాదు.
అది మనం పర్సనల్ క్యారెక్టర్.
అలా కాదు. చాలా మంది ఇక్కడ అవకాశం కోసం ఎదురు చూసేవాళ్ళు, తొందరగా బ్లేమ్ చేసేవాళ్ళు ఉంటారు అని చెప్పేసి అంటారు.
Yes ఎస్ ఇప్పుడు బ్లేమింగ్స్ అంటావా, మనం ఏ పోస్ట్ పెట్టినా ఎవరు ఎవరు ఏం చేసినా సరే కింద కమెంట్స్లో డెఫినెట్గా కొంత కొన్ని నెగిటివ్ కమెంట్స్ వస్తాయి.
మరి అది ఎలాగా?
అసలు మనం ఏం చేసినా సరే ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ నెగిటివ్ కమెంట్స్ వస్తాయి.
హ్మ్.
అది వాళ్ళకున్న ప్రాబ్లం, మన ప్రాబ్లం కాదు. అంటే వాళ్ళ మైండ్ నెగిటివ్ మైండ్ అనమాట. ఇప్పుడు మామూలు నేను ఒక అమ్మాయి మీద చేసాను అనుకో, వీడు చూడరా పిల్ల ఉండగా కూడా వేరే అమ్మాయి మీద చేసాడు అని నెగిటివ్గా థింక్ చేసేవాళ్ళు ఒక వర్గం ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ అలా ఉంటారు అనమాట. అదే కాకుండా అబ్బా ఎంత సోషల్గా అందరితో కలిసి ఉన్నాడు అని అనుకునే పాజిటివ్ వాళ్ళు ఉంటారు. సో మనం దాన్ని పట్టించుకోక్కర్లేదు పెద్ద.
జనరల్‌గా మీరు చెయ్యేస్తే అది చాలా ఫ్రెండ్లీ అనుకోవచ్చు. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ అనుకోవచ్చు.
Hundred percent yeah,
దాంట్లో తప్పుగా చూడడానికి ఏం లేదని.
అదే అంటున్నాను కదా. సో అందుకనే ఇక్కడ బ్లేమింగ్ అనేది అసలు అర్థం లేదు, కామన్గా ఉంటూనే ఉంటారు. <laughs>
అండ్ ఇండస్ట్రీకి వచ్చిన ఇంతకాలంలో మీకు తగిలిన గట్టి దెబ్బ అంటే ఏదైనా చెప్తారా?
ఇండస్ట్రీ పరంగానా?
ఇండస్ట్రీ పరంగా.
అంటే ఇంకోటి ఏంటంటే నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాను అనమాట, గో విత్ ఫ్లో, అలా ఫ్లోలో వెళ్ళిపోతుంటాను. సో నాకు టార్గెట్స్ ఏం లేవు. సో అందుకని నాకు దెబ్బ తగిలి తగిలడం అనేది ఏం లేదు. బట్ ఇప్పుడు నేను ఒక ఒక షో ప్రొడ్యూస్ చేశాను. ఆ షో ప్రొడ్యూస్ చేసినప్పుడు నన్ను చాలామంది చాలా రకాల ఇబ్బంది పెట్టారనమాట. కానీ అవన్నీ నేను అధిరోహించాను. నేను చాలా చాలా గర్వపడతాను. అంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో కెవ్ కబడ్డీ అని చెప్పి జెమినీలో ఒక షో ప్రొడ్యూస్ చేశాను నేను.
Yes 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 yes.
Yeah, Vikram arts and నా బ్యానర్లోనే. సో అది నా బ్యానర్ రాకుండా వేరే బ్యానర్తో టైఅప్ అవ్వాలి, వేరే బ్యానర్తో చేయాలి అని చెప్పి ఎంతో చేశారనమాట. బట్ నేను అవన్నీ నేను అంత అప్పుడు ఇంకా నాకు ఇంత ఏజ్ లేదు. సో ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్. సో నేను అదే ఇలా తట్టుకున్నాను అని చెప్పి నేనే గర్వపడుతుంటా అప్పుడప్పుడు, మో నాకు చాలా టాలెంట్ ఉంది. మొత్తానికి ఆ షో విక్రమ్ ఆర్ట్స్ బ్యానర్లో అలా జెమినీలో చూసుకున్నప్పుడు చాలా గర్వపడ్డా అనమాట.
సీరియల్ ఆర్టిస్టులు మొత్తం ఉన్నారు కదా ఆ షోలో.
టీవీ ఇండస్ట్రీలో ఉన్న మ్యాక్సిమం అందరూ ఓన్లీ ఫీమేల్ సెలబ్రిటీస్, మొత్తం ఫీమేల్ ఆర్టిస్టులు అందరూ ఆ షోలో ఉన్నారు.
ఫీమేల్
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తావేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నివులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చాటున పంది.